హలో గాయస్, ఈరోజు పన్నీర్ మటర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తే దాబా స్టైల్లో. ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని దాంట్లో మెతిని కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకొని రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం పోపు దినుసులు కూడా యాడ్ చేసుకొని మిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్ వేసుకొని అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దాల్చిన చెక్క, రెండు లవంగాలు కూడా యాడ్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
వేసి పచ్చి
వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని తర్వాత టమాటో పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. అలా మగ్గిపోయిన తర్వాత పచ్చి బఠానీలు కూడా ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసి వాటిని కూడా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక క్యారెట్ని అయితే తురిమి యాడ్ చేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీలో. సో క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే మగ్గనిచ్చిన తర్వాత వేడిగా ఉన్న ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఇలా మరిగిపోయిన తర్వాత కొంచెం గ్రేవీ చిక్కబడిపోయిన తర్వాత పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా రోటీలో తింటే చాలా బాగుంటుంది. దాబా స్టైల్లో ట్రై చేయండి.